ఈరోజు బ్యాంక్ రేట్లు చూసారు ఎలా ఉన్నాయో. ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై రెండు రూపాయలుగా ఉంది ఒక దినార్. చాలా ఎక్కువ రేట్ అయితే పెరిగిపోయింది. అలాగే బంగ్లాదేశ్కి అయితే ఒక దినార్ వచ్చి బంగ్లాదేశ్లో, అలాగే ఫిలిప్పీన్స్ చూసుకుంటే ఒక కువైటీ దినార్ వచ్చి ఫిలిప్పీన్స్లో పెసో అంటారు. ఒక పే ఒక దినార్ వచ్చి ఒక పెసో చూసుకుంటే నూట ఎనభై ఐదు పెసోలుగా ఉన్నది.
ఇప్పుడే ఎక్స్చేంజ్ రేట్ అయితే చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది. రెండు వందల ఎనభై రెండు దినార్లు ఒక దినార్ వచ్చి. ఎవరి దగ్గర డబ్బులు ఉంటే రేపైనా కట్టుకోండి, ఈ రేట్ అలాగే ఉంటుంది. చూసారా, ఇదంతా మాలియా సిటీ. సిర్దాప్లోకి అయితే వెళ్తున్నాం. చూసారా ఎలాగుందో, చాలా వస్తా వస్తా. ఇక్కడ అన్ని చూసారా, ఓన్లీ న్యూస్ దినార్ అంటే మన ఇండియా డబ్బులు చూసుకుంటే నూట నలభై రూపాయలు. ఇక్కడ ఏదైనా ఇవేమో ఏడు వందల యాభై. సో ఇవన్నీ లూజ్ తిన్నారు. ఎవరైనా షాపర్కి వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడే కొన్ని తీసుకుంటారో. ఎవరు ఇండియా వెళ్ళినా ఎక్కడి నుండే తీసుకెళ్తారో మొత్తం సోపులు కానీ బ్యూటీ పార్లర్ కానీ మొత్తం కాస్మెటిక్స్ అన్నీ కూడా ఇక్కడ నుండే తీసుకెళ్తారు ఎక్కువగా, ఎందుకంటే ఇక్కడే తక్కువ. చూసారా, చాలా పెద్ద మార్కెట్ ఇది. పూలు గుట్టలు గుట్టలు వేస్తారుగా, ఇవన్నీ కూడా దినారే. చూసారా, అంటే రెండు వందల ఎనభై రూపాయలు ఏ షూ తీసుకున్నాం. మా సెలవు అయితే అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇలాగైతే ఉంటుంది సెలవు రోజున.